Hi hello welcome back to my channel Creative Happy Life. నేను మీ ఉమాని. మా అమ్మగారి ఊర్లో శ్రీ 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 వీరాంజనేయ స్వామి వారి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవ సంబరాలు అంగరంగ వైభవంగా చాలా ఘనంగా జరిగాయి. ఎలా జరిగాయో మాతో పాటు మీరు కూడా ఈ వీడియోలో చూసేయండి.
శర్మ నేను వేసుకోవచ్చా? ఆయన ఊరు జాగ్రత్తగా పైనుంచి కలసం పైనుంచి వదలాలి. వదలండి, పై కలసం పైనుంచి వదలండి, ఊర్లో వదలండి. పట్టుకోవాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ జై శ్రీరామ్ బోలో బజరంగబలికి జై శ్రీరామ్. అది చూపించాలి.
టెన్ పట్ట.